పిడుగుపాటుతో వ్యక్తి మృతి. పశువులు మేపుకునేందుకు వెళ్లి పిడుగుపాటుకు గురి. కూలీనాలి పనులు చేసుకుంటూ జీవనం సాగించే కుటుంబంలో పిడుగుపడి ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. కోవూరు మండలం వేగూరు పంచాయతీ దళితవాడ ప్రాంతానికి చెందిన గోళ్ల వెంకయ్య గురువారం యథావిధిగా పశువులు తోలుకుని పొలంలోకి వెళ్లాడు. ఈ నేపథ్యంలో గురువారం మధ్యాహ్నం కురిసిన అకాల వర్షానికి పిడుగుపడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఉదయం ఇంటి దగ్గర ఉండి తీరా పశువులు తోలుకుని వచ్చి అకాల మృత్యువాత పట్టడంతో ఆ కుటుంబం తీరని ఆవేదనలో మునిగిపోయింది. ఈ మేరకు హుటాహుటిన వెంకయ్యను కోవూరు ప్రభుత్వాసుపత్రికి తీసుకువచ్చారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే అతను మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ మేరకు కుటుంబ సభ్యులు తీరని విషాదంలో మునిగిపోయారు.
ఎక్కడ పైసలు ఉంది?
వేగూరు సార్.
వేగూరు ఎక్కడ?
అర్జున్ వాడు, పాత అర్జున్, వేగూరు అర్జున్ వాడి దగ్గర పొలాల్లో.
ఎక్కడ ఏం సేపు?
వర్షం పడింది సార్ బాగా, 2:30 3 ఆ టైం బాగా. ఉరుములు వచ్చి బాగా గట్టిగా. అప్పటికి నేను పొలాల్లోకి పశువులు తోలుకుని వెళ్ళున్నాడంట.